హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్న ప్లాంట్ చూడండి, నల్ల పసుపు అండి. నల్ల పసుపు మొక్కలు నేను 2 టబ్బుల్లో వేసుకున్నాను. చూడండి ఎంత హెల్దీగా వచ్చాయో. ఈ పసుపు చాలా మెడిసిన్ కింద వాడుతారంట, ఇంకా నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేస్తుంది అంటారు. ఇంట్లో ఇంకా ఇంటి ముందు పెట్టుకున్నా కూడా చాలా మంచిదంటారు. నేనైతే ఎప్పుడూ మెడిసిన్ కింద అయితే వాడలేదు, కానీ ఇంటి ముందు పెట్టుకుంటాను. ఇంకా కొంచెం డ్రై చేసి బీరువాలో కూడా పెట్టుకుంటానండి. నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదంటారు. చూడండి, నేను 2 టబ్బుల్లో అయితే వేసుకున్నాను. సరే, ఎంత హెల్తీగా వచ్చాయో. ఇదంతా కూడా నల్ల పసుపు. మీరందరూ కూడా నల్ల పసుపు పెంచుతున్నారా? ఇంకే ఏ రకాలు పెంచుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే కస్తూరి పసుపు, రెగ్యులర్ పసుపు, ఇంకా నల్ల పసుపు కూడా పెంచుతున్నాను. ఇదైతే మటుకు నల్ల పసుపు. చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Bye friends.